ఇంతమంది ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చి అఘాయిత్యాలు పాలవుతుంటాయి అక్రమాలకు పాలవుతూ ఉంటే అన్యాయాలకు గురవుతూ ఉంటే హత్యలకు గురవుతూ ఉంటే అత్యాచారాలకు గురవుతూ ఉంటే మళ్ళీ బయటకు వచ్చి సిగ్గు లేకుండా పరదాల మాట్లా పోలీసుల మాటన కూర్చొని అక్క చెలవులు అక్క చెలవులు నా అక్క చెలవులు అని నీకు సిగ్గని పెంచట్లేదు కానీ ఆ పదాలు వింటుంటేనే మాకు ఒళ్ళు గబ్బు పొడుస్తూ ఉంది ఈరోజు ఈ రోజుకి కూడా దాని గురించి మాట్లాడు తినడానికి తినే వస్తువుల్ని కూడా విపరీతంగా రేట్లు పెంచేసి అమ్మఒడి ఇస్తున్నాను కదా ఎవరి కోసం కొనుక్కోరు చేయులు ఇస్తున్నాను కదా ఎవరి కోసం వాళ్ళు కొనుక్కోరు అని చెప్పి నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెంచేసి ఒక సామాన్య మహిళ తాలూకా మానసిక స్థితి మీద నువ్వు దెబ్బ కొడుతున్నావు ఈరోజు ఆ బిడ్డలకి కలిసి చేసుకోవడానికి వాళ్ళకి కావలసింది వండి పెట్టేలాగా ఇబ్బందులు పడిపోతున్న పరిస్థితి భవన నిర్మాణ కార్మికులు పొట్టకొట్టు ఆఖరికి నీ సేవ చేసుకునే అంగన్వాడీల ఆశా కార్యకర్తలు కూడా రోడ్డు మీదకి వస్తే వాళ్ళు లాఠీలు పెట్టి కొట్టించావు నువ్వు మహిళా దినోత్సవం గురించి అదేవిధంగా మహిళల సాధికారత గురించి మాట్లాడతావు అమరావతి రాజధాని మహిళా రైతుల్ని పోలీసులు బూటకాలతో రోజు కానీ అమరావతి మహిళా రైతుల గురించి సోషల్ మీడియాలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం గురించి కానీ ఏ ఒక్క రోజు బయటకు వచ్చి స్పందించిన నువ్వు ఈరోజు మహిళల గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు ఎందుకనంటే సుమారుగా ఇంకొక విషయం మహిళల పేరు మీదే నిధులు ఇస్తున్నాను మహిళల పేరు మీద సెంటు స్థానం ఇస్తున్నాను అన్నాడు అరే సెంటు స్థానం మహిళల పేరు మీద ఇస్తానని చెప్పి ఈ రోజుకి కూడా ఇల్లు కట్టక వాళ్ళు అప్పుల పాలు చేసిందే కాకుండా ఓటీఎస్ పేరు చెప్పుకొని సుమారుగా పదివేల నుంచి ముప్పై వేలు వరకు లూటీలు చేశారు మీ నాయకులు ఈ రోజు నువ్వు కూడా బయటకు వచ్చి మహిళా అధికారుల గురించి మహిళా దినోత్సవం గురించి మాట్లాడేస్తావు ఒక్కసారి ఆలోచించు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పుట్టపోయే బిడ్డ దగ్గర నుంచి చనిపోయి మహాప్రస్నానం ద్వారా వెళ్ళేటంత వరకు కూడా సంక్షేమం ఉండేది నువ్వు వచ్చిన తర్వాత నవరత్నాలు ఒక నకిలీ రత్నాల్ని నకిలీ సాకుల్ని చూపించి అదివి కూడా సరిగా చేయలేక చేతకాని దద్దమ్మలాగా బయటకు వస్తే ఎవడైనా అడుగుతాడని భయపడిపోయి పరదాలు వేసుకొని పోలీసుల మాటను కూర్చొని ఈ రోజు నువ్వు చేస్తున్నావు నేను నిన్న పైక్రపేట నుంచి వచ్చేటప్పుడు చూసా అటు ఇటు బార్కేడ్లు వేస్తున్నాడు హైవేకి ఏదైనా బార్కేడ్లు ఏంటి గ్రీన్ క్లాత్ అనుకున్నాను బార్కేడ్లు కాస్త ఎవడు అందులోంచి ఎవరు రాకున్నారంట ఆఖరికి మా నిర్వాసిత ప్రాంతాల వాళ్ళు ఎవరైనా వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తారేమోనని చెప్పి ఆఖరికి కొంతమందిని హౌస్ అరెస్ట్లు కూడా చేయించిన పరిస్థితి రోజు అంటే ఇంత భయపడిపోయే పులివేందర పిల్లి మైక్ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏకదాటిగా పాడిందే పాట పాడిందే పాట అన్నట్టుగా పాడతాడు అతనికి నిద్రపోవడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళి గురించి మాట్లాడకపోతే జగన్మోహన్ రెడ్డికి నిద్ర రాదట అదొక వ్యసనం అంట మాకు అలాగే అర్థమైంది అరే చంద్రబాబు నాయుడు గారు అన్న పేరు వింటేనే గుర్తొచ్చేవి హైటెక్ సిటీ దగ్గర మొదలు పెట్టుకుంటే ఆఖరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మహాప్రస్థానం వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మన ఊర్లో మీరు అందరూ తిరిగే రోడ్లు మన అందరం చూసే డ్రైన్లు మన అందరం తాగే నీళ్లు మనందరం చూసే ప్రాజెక్టులు మనందరం వెళ్ళే బ్రిడ్జ్లు ఇవన్నీ గుర్తొస్తాయి అదే నిన్ను చూస్తే ఏం గుర్తొస్తాయో తెలుసా జగన్మోహన్ రెడ్డి అని తక్కువ మనకు గుర్తొచ్చేది కోడికెత్తి గొడ్డలి బాత్రూము ఈ మూడిటితో పాటు మనకి ఏం గుర్తొస్తాయి మోసానికి పరాకాష్ట దగాకి బ్రాండ్ అంబాసిడర్ అవినీతికి ఫస్ట్ ర్యాంక్ అక్రమాలకి పెట్టింది పేరు హత్యలు మా ఇంట వంట అవే ఉంటాయి కబ్జాలు మాకు కాస్త మా మా పేటెంట్ రైట్ అన్నట్టుగా మీరు వెళ్లే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డికి ఉండే పరిస్థితి ఇక ఇంతకీ కూడా పోతే దోపిడీ అన్నా గంజాయి గురించి మాట్లాడాలన్నా డ్రగ్స్ గురించి మాట్లాడాలన్నా ఎక్కడికెళ్ళా దేని గురించి మాట్లాడాలన్నా వీటి గురించి పీక్స్ లో రాష్ట్ర నెంబర్ వన్ పొజిషన్ లో ఉంచుతాడు ఈ అవినీతి దగ మోసం అక్రమం హత్యలు కబ్జాలు దోపిడి గంజాయి డ్రగ్స్ ఆడపిల్లల అక్రమ రవాణా ఆడపిల్లల మీదలు అత్యాచారాలు ఇవన్నీటి గురించి ఇతగాడు ఈ రోజు వచ్చి మాట్లాడతాడు ఇతగా